నమస్తే, welcome to Ayushmanbhava. తరచూ మీరు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? శ్వాస సంబంధిత వ్యాధులు, సంతానలేమి, స్పాండిలైటిస్, జుట్టు చర్మ సమస్యలు, హెపటైటిస్, హెచ్ఐవి, హర్పస్, ఆర్థరైటిస్, తలనొప్పి, అధిక బరువు, థైరాయిడ్ మొదలగు ఆరోగ్య సమస్యల పరిష్కారాన్ని వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హోమియోపతిలో గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రముఖ హోమియో వైద్య నిపుణులు, బెస్ట్ డాక్టర్ అవార్డు గ్రహీత మధు వారణాసి. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
ఈ మధ్యకాలంలో మెంటల్లీ సిక్ అవుతున్నారు పీపుల్, సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా చూస్తున్నాము. ఇలాంటి వాటిల్లో న్యూరో యాంగ్జైటీ అని వింటూ ఉంటాము. అంటే ఏంటి డాక్టర్?
జనరల్గా మనకు యాంగ్జైటీ న్యూరోసిస్ అనేది చాలా కామన్ డిజార్డర్, చాలా మందిలో కనిపిస్తుంది. తరచుగా ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్కు ఉన్న స్ట్రెస్ కావచ్చు, కెరియర్ ఓరియంటేషన్ కావచ్చు, వాళ్ళ టార్గెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఈ మధ్య ఓ ట్వంటీ టూ మనకి twenty five years thirty years మధ్య వాళ్ళకి ఎక్కువగా యాంగ్జైటీ న్యూరోసిస్ కనిపిస్తుంది. అంటే మన దగ్గరికి వచ్చే మెజారిటీ సాఫ్ట్వేర్ పిల్లలు కూడా చాలామంది మాకు యాంగ్జైటీ ఎక్కువగా ఉందండి, మాకు ఏ పని చేయలేకపోతున్నామని చెప్పడం ఎక్కువగా ఉంది. అంటే because of వాళ్ళ లైఫ్ స్టైల్ వేరియేషన్సే కావచ్చు, వాళ్ళ వాళ్ళకి అనుకున్న టార్గెట్స్ రీచ్ కాకపోవచ్చు, వాళ్ళ వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ కాకపోవచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఈ వీటిలో మీకు ఏమవుతుంది, మీకు ఈ న్యూరోసిస్ కామన్ ప్రాబ్లం అయిపోయింది. ఇంత ముందులాగా మనకు యాంగ్జైటీ న్యూరోసిస్ అంటే ఏదైనా సపరేట్గా ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగాయా మీ ఫ్యామిలీలో అని మనం ఎవాల్యుయేషన్ చేసేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా కూడా కామన్ చిన్న ఇష్యూస్ కూడా మీకు న్యూరోసిస్ డెవలప్ అయిపోతుంది. యాంగ్జైటీ అంటే చిన్న ఇష్యూస్ అంటే ఈవెన్ ఇంట్లో గొడవ పడ్డా కూడా యాంగ్జైటీ న్యూరోసిస్ రావడం కానీ, ఏవైనా మిస్క్యారేజ్ అయిపోయినా కూడా యాంగ్జైటీ న్యూరోసిస్ అయిపోవడం కానీ, లేదు వాళ్ళకి అనుకున్న జాబ్ రాలేకపోయినా కూడా, లేదంటే వాళ్ళు వాళ్ళ స్టడీస్లో వాళ్ళ గోల్ రీచ్ కాకపోయినా అప్పుడు ఇలాంటివన్నీ డెవలప్ అయిపోతున్నాయి పిల్లల్లో. అందువల్ల మీకు యాంగ్జైటీ ఉన్న న్యూరోసిస్ ఉన్న పేషెంట్లో ఎప్పుడు ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకమైన ఆందోళన ఎలా అంటే వాళ్ళు బయట చెప్పలేరు, అంత బాధపడుతుంటారు. అంటే మానసికంగా ఆందోళన ఒకటి, ఫిజికల్గా రెస్ట్లెస్నెస్, ఏ పని చేయలేకపోవడం, దానివల్ల ఒక కాన్సన్ట్రేషన్ లేకపోవడం, అటెన్షన్ లేకపోవడం ప్రాపర్గా. సో ఓవరాల్గా తను వాళ్ళ ఒత్తిడితో ఒక ఒత్తిడికి గురైపోతారు. ఒక యాంగ్జైటీ న్యూరోసిస్ పేషెంట్ మనం చూస్తే కనుక ఆ పేషెంట్ గుర్తుపట్టేయచ్చు. ఆ పేషెంట్ కూర్చోవడంలో తెలిసిపోతుంది మనకు. మన దగ్గరికి వచ్చినప్పుడు రెస్ట్లెస్నెస్గా కూర్చుంటాడు. అంటే మనతో మాట్లాడుతున్నప్పుడు కూడా తన మూమెంట్స్ వేరుగా ఉంటాయి, హరిబరిగా ఉంటాయి, అటు ఇటుగా ఉంటుంది. ఒక స్పీచ్లో అంత క్లారిటీ ఉండదు మాట్లాడేటప్పుడు. తను చెప్పేదానికి ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి మళ్ళీ <clears throat> prolong అయిపోతూ ఉంటాడు. అంటే మీకు స్కిప్ అవుతుంది, స్కిప్ అయిపోతుంటాడు మీకు ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కు. సో ఈ యాంగ్జైటీ న్యూరోసిస్ పేషెంట్ మనం చూసినప్పుడు తప్పనిసరిగా మనం గుర్తుపట్టచ్చు, న్యూ యాంగ్జైటీతో సఫర్ అవుతున్నారు ఈ పేషెంట్ అని. ఇది ఒక ఏజ్ గ్రూప్ లేకుండా అయిపోయింది ఇప్పుడు. ముందులాగా మనకు ఒక ఏజ్ గ్రూప్ అని చెప్పడానికి లేదు. అది పిల్లలు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, ఈవెన్ పెళ్ళైన వాడు కావచ్చు, మెనోపాజ్ ముందుండేవాడు కావచ్చు. ఎందుకంటే యాంగ్జైటీ న్యూరోసిస్ కేసు మనం నా దగ్గర చూసిన కేసుల్లో even forty fifty five years తర్వాత కూడా చాలామంది ప్రో ఫోకస్ అంటే ఎక్స్పోజ్ చేయాలి. అంటే వాళ్ళ కంప్లైంట్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వల్ల ఒక రకమైన యాంగ్జైటీ డెవలప్ అయిపోతుంటారు. అందువల్ల మీకు ఏంటంటే ఈ యాంగ్జైటీ న్యూరోసిస్ని ప్రాపర్గా మనం గుర్తించకపోతే పేషెంట్ లైఫ్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది. తన తన కలలే కదా, డ్రీమ్సే కాకపోయినా కూడా ఓవరాల్గా లైఫ్ అంతా కూడా సఫర్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతుంటారు. అది మళ్ళీ సెకండ్ సిమ్టమ్లోకి డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అది.
ఓకే, కాలర్ తీసుకుందాం డాక్టర్. తాడేపల్లిగూడెం నుండి విశ్వనాథ్, నమస్తే అండి.
నమస్తే అండి.
సమస్య చెప్పండి.
నాకు కోవిడ్ వచ్చినప్పుడు అండి ఊపిరితిత్తులు గట్టిపడ్డాయి అన్నారండి థర్టీ పర్సెంట్.
ఓకే
అది ఇంకా తగ్గదని చెప్పారండి. ఆ ఇంగ్లీష్ మెడిసిన్స్ ఒక సంవత్సరం పాటు వాడానండి, బాగానే ఉంది. మధ్య మధ్యలో అస్తమానం ఇన్ఫెక్షన్ వచ్చి మళ్ళీ మందులు వాడాల్సి వస్తుందండి. అస్తమానం రొంప, దగ్గు, ఆయాసం అలా వస్తుందండి.
ఓకే
ఇప్పుడు హోమియోపతిలో ఏదైనా మంచి మందు ఏమైనా ఉందండి తగ్గడానికి?
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒక మంచి హోమియో డాక్టర్ని కలవండి. ఎందుకంటే ఈ కేసుల్లో మీ కోవిడ్ ఎఫెక్ట్స్, పోస్ట్ ఎఫెక్ట్స్ కానీ ఈవెన్ కోవిడ్లో కూడా మేము ఇచ్చిన ట్రీట్మెంట్ నా పేషెంట్స్ తెలుసు కాబట్టి ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. ఒక మంచి లోకల్గా కానీ మంచి హోమియో డాక్టర్ని కలవండి, క్వాలిఫైడ్ డాక్టర్, ఒక మంచి రెప్యుటేషన్ ఉన్న డాక్టర్ని కలవండి. కలిస్తే మీరు ఒకసారి సిటీ స్కాన్ కూడా తీయించుకొని, లేటెస్ట్ కావాలనుకుంటే సిటీ చెస్ట్ తీయించుకొని వెళ్ళండి. ఒకసారి తీసుకున్న వెళ్తే కనుక తప్పనిసరిగా మీకు ట్రీట్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది. ఆ కాంప్లికేషన్స్ కూడా డెవలప్ కాకుండా ప్లాన్ చేసే ట్రీట్మెంట్ ఉంటుంది హోమియోపతిలో. మీకు ఒక మంచి డాక్టర్ మీరు అప్రోచ్ అయితే కనుక మీరు పెద్దగా వరే ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా మన క్లినిక్లో చూసే కేసులు ఇవే ఉంటాయి కాబట్టి పోస్ట్ ఎఫెక్ట్స్ చాలామంది వచ్చిన పేషెంట్స్ మన దగ్గర ఉంటుంటారు. ఈవెన్ కోవిడ్లోనే నేను వితౌట్ అలోపతి లేకుండానే మేము హ్యాండిల్ చేసాం మన పేషెంట్స్ని చాలామందిని కూడా. అంటే అంత వాళ్ళు మనపై డిపెండ్ అయ్యారు కాబట్టి, మేము ఎక్కడికి పోము మీ దగ్గర తీసుకుంటాం అన్నారు కాబట్టి వాళ్ళని హ్యాండిల్ చేసాము. సో వాళ్ళకి ఎలాంటి వరకు ఇంతవరకు ఎలాంటి ఎఫెక్ట్స్ లేదు, హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా, ప్రశాంతంగా ఉన్నారు. సో మీరు తప్పనిసరిగా హోమియో డాక్టర్ని కలవండి, పరిష్కారం ఉంటుంది. మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, అండ్ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్కి డాక్టర్ హోమియోపతిలో ట్రీట్మెంట్ అసలు ఏ విధంగా ఉంటుంది?
అంటే మీకు చాలామందికి తెలియంది ఏంటంటే సైకియాట్రీ కూడా హోమియోపతికి వాడుకోవచ్చు అనేది మాత్రం చాలామందికి తెలియదు.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే ఈవెన్ నేను చేసింది కూడా మీకు యాంగ్జైటీ న్యూరోసిస్ పైన ఎండీ చేసింది. అంటే మేము నేను ఎండీ తీసి సబ్మిట్ చేసి కూడా యాంగ్జైటీ న్యూరోసిస్ పైన చేశాను మీకు. అంటే మీకు ఇక్కడ ఏంటంటే తెలియకపోవడం ఏంటంటే మీకు ఇలాంటి కేసులు వచ్చినప్పుడు చాలామంది పేషెంట్స్ ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇమీడియట్గా రిలీఫ్ కావాలి, ఎందుకంటే ఏమో మా పాప ఇలా అయిపోతా ఉందో అనుకున్న వాళ్ళని చాలామంది చూసాం కాబట్టి మనం. సో ఇలాంటి కేసులు మీకు హోమియోపతికి అప్రోచ్ కన్నా తీసుకుంటే కన్నా సెడేషన్ లేకుండా హోమియోపతి మేనేజ్ చేసుకోవచ్చు. మీకు హోమియోపతిలో అలోపతిలో సెడేషన్ సెడేషన్ ఇచ్చే ఛాన్స్ లేదు. అంటే నిద్ర రావడానికి కానీ ఇచ్చే డ్రగ్స్ ఏమి ఉండవు మీకు. జనరల్గా మీకు సైకియాట్రిక్ డ్రగ్స్ మెజారిటీ ఏమంటే చాలామంది పేషెంట్స్ కంప్లైంట్ చేసేది ఏంటంటే మాకు అది వేసుకుంటే నిద్ర వస్తుంది, మత్తుగా ఉంటుంది, ఏ పని చేయలేకపోతున్నాం మార్నింగ్ లేచి అని కామన్ కాన్సెప్ట్ కామన్గా చెప్పే స్టేట్మెంట్స్ అవన్నీ కూడా. ఇక్కడ మీకు ఏంటంటే హోమియోపతి మీకు తెలియంది ఏంటంటే homeopathy majority drugs mental symptoms పైన డిపెండ్ అవుతాయి. అంటే మీకు డ్రగ్ ప్రూవింగ్లో కూడా ఎక్కువగా మైండ్ సిమ్టమ్సే ఉంటాయి ఎక్కువగా. అంటే సో మైండ్ సిమ్టమ్స్ పైన ఫోకస్ చేసిన డ్రగ్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే దీన్ని బట్టి అర్థం ఏముందంటే మీకు మైండ్ సిమ్టమ్స్ పైన ఫోకస్ చేసినప్పుడు ఆ ఆల్మోస్ట్ అదే సిమ్టమ్స్ సిమిలారిటీ ఈ యాంగ్జైటీ న్యూరోసిస్లో కావచ్చు, డిప్రెషన్లో కావచ్చు, ఓసిడీలో కావచ్చు, దేంట్లోనే కనిపిస్తుంటాయి మీకు సిమ్టమ్స్ అన్నీ కూడా. సో ఆ సిమిలారిటీ ఆఫ్ సిమ్టమ్స్ కానీ తీసుకుని కానీ హ్యాండిల్ చేస్తే కన్నా హోమియోపతిలో మీకు మంచి పరిష్కారం ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా మనం సైకియాట్రిక్ కేసు చూస్తున్నాం కాబట్టి వాళ్ళంతా హ్యాపీగానే ఉంటారు.
ఓకే, కాలర్ ఉన్నారు అనంతపూర్ నుండి. నమస్తే అండి రవికుమార్ గారు, సమస్య చెప్పండి.
మేడం, ఆల్రెడీ ఎప్పుడు దాదాపు సెవెంత్ క్లాస్ నుంచి సెవెన్ ఇయర్ ఆల్రెడీ డ్రింకింగ్ అలవాటు ఉండేది. దాన్ని వదిలేసినప్పటి నుండి దాదాపు టూ మంత్స్ నుంచి కొంచెం ఎక్కువ. హలో,
చెప్పండి.
చెప్పండి.
అది ఇబ్బందిగా ఉంది.
అంటే ఎక్కువ తాగాలనిపిస్తుందా?
అంటే తాగాలనిపించలే, దాన్ని వదిలేసిన నుండి గల్లు ఇన్ఫెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది.
అంటే మీకు జనరల్గా ఆల్కహాల్ విత్డ్రావల్ సిమ్టమ్స్ కనిపిస్తాయి. మీకు సడన్గా విత్డ్రా చేశారు కాబట్టి ఆటోమేటిక్గా కనిపిస్తుంటాయి. సో మీరు ఇక్కడ ఏంటంటే ఆ గ్రాడ్యువల్గా విత్డ్రా చేయడం వేరవుతుంది, సడన్ విత్డ్రావల్ వేరైపోతుంది మీకు. దాని కంప్లైంట్స్ మీరు తట్టుకునే శక్తి కూడా మీకు ఉండకపోవచ్చు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే సో దీంతో పాటు ఒక మంచి డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఆహారం బాగా తీసుకోవాలి. నాన్ వెజ్ అయితే మీరు ఫిష్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, ఎగ్స్ తీసుకోండి. వెజ్ అనుకుంటే కనుక దానిమ్మ తినండి, అరటిపళ్ళు తినండి, పాలు తాగండి, బాదాం తినండి. ఇలాంటివన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్ కొంచెం మీకు తీసుకుంటే కనుక ఆ ఎఫెక్ట్స్ మీరు కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అప్పటికీ నాకు ఇబ్బందిగానే ఉందండి, నాకు ఆ విత్డ్రావల్ సింప్టమ్స్ తట్టుకోలేకపోతున్నాను, షేక్ అయిపోతున్నాను, స్పీచ్ ప్రాబ్లం వస్తుంది, మైండ్ అంతా అలజడిగా ఉంది, నా చేత కావట్లేదు అని మీరు అనుకుంటే కనుక తప్పనిసరిగా హోమియో డాక్టర్ని కలవండి మీరు. ఎందుకంటే ఒక మంచి హోమియో డాక్టర్ కన్నా మీరు కలిస్తే కనుక మీకు దానికి ఆ ఎఫెక్ట్స్, పోస్ట్ ఎఫెక్ట్స్ మీకు కంట్రోల్ చేయడానికి ఈజీగా ఛాన్స్ ఉంటుంది మీకు విత్డ్రావల్ ఎఫెక్ట్స్. ఎందుకంటే మీకు హోమియోపతి చాలా వండర్ఫుల్గా పనిచేస్తాయి. ఎందుకంటే మనము డిఅడిషన్కే మందులు వాడుతుంటాం అసలు తగ్గించడానికి, ఆల్కహాల్ కోరిక రాకుండా చేయడానికి మన దగ్గర పేషెంట్స్ వస్తుంటారు, స్మోకింగ్ మానిపించేయాలని చెప్పేసి తీసుకొస్తుంటారు. అలాంటి వాటికే హోమియోపతి బాగా పనిచేస్తున్నప్పుడు మీరు ఆల్రెడీ మానేస్తారు కాబట్టి ఇది ఇంకా ఈజీగా ఉంటుంది సాల్వ్ చేయడం. సో మీరు ఒక మంచి డాక్టర్ని కలవండి, కుదిరితే మీరు లోకల్ డాక్టర్ని కుదరండి, కుదరకపోతే మీరు హైదరాబాద్ రండి, తప్పనిసరిగా పరిష్కారం చూపిస్తాను.
ఓకే, అండ్ డాక్టర్, ఆటిజం సమస్య గురించి కూడా ఎక్కువగా వింటున్నాము, సో ఒక్కసారి దాని గురించి కూడా చెప్పండి.
జనరల్గా మనకు ఆటిజం అనే సమస్య ఈ మధ్య బాగా వినిపిస్తుంది. ఎందుకంటే కాల్ తీసుకుంటారా?
ఓకే, మరొక కాలర్ ఉన్నారు, ముందుగా కాలర్ తీసుకుందాం. సృజన సూర్యాపేట నుండి. నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తే మేడం. సార్ నమస్తే సార్.
సమస్య చెప్పండి.
నమస్తే అండి.
మా పాపలు ఇద్దరు ఉన్నారు సార్. వాళ్ళకు ఎందుకో చిన్నప్పటి నుంచే బాగా జలుబు, దగ్గు, రొంపలాగా వస్తుంది. అసలు నైట్ టైంలో నిద్రపోకుంటే ఈ దగ్గు పాపం సిక్స్ ఇయర్స్ నుంచి అది కంటిన్యూషన్ అవుతూనే ఉంది సార్. దానికి ఏమైనా మీ దగ్గర ట్రీట్మెంట్ ఉందంటారా? మీ దగ్గరికి రావాలనుకుంటున్నా.
రండి. ఇదంతా చాలా చిన్న ఇష్యూస్ అండి, ఎందుకంటే ఇలాంటివన్నీ చూసి చూసి అలసిపోయిన కేసులు ఇవన్నీ కూడా. కాబట్టి మీకు ఆ జలుబు దగ్గర గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి లక్షల కేసులు చూసాను నిజం చెప్పాను నా ప్రాక్టీస్లో. సో దాని గురించి మీరు పెద్దగా నా దగ్గర కూడా రావాలా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు హైదరాబాద్కి రాగలుగుతాను ఈజీగా ఉందంటే తీసుకురండి, అది పెద్ద ఆలోచించే సమస్య కాదు, అంత బాధపడుతూ ఉండాల్సిన సమస్య కూడా కాదు, సింపుల్గా తగ్గిపోతుంది. ఒకసారి తీసుకురండి, ఇద్దరు పిల్లల్ని కూడా హ్యాండిల్ చేస్తాను, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఎస్ డాక్టర్, ఆటిజం గురించి.
జనరల్గా మనకు ఆటిజం సమస్య వచ్చేసరికి ఈ మధ్య మనకు తరచుగా అది వినిపిస్తుంది ఆటిజం, ఎందుకంటే చాలామంది పేషెంట్స్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మా క్లినిక్సే చూస్తుంటప్పుడు రెగ్యులర్గా మనకు weekly one or two cases వస్తున్నాయి ఆటిజం కానీ ఏడిహెచ్డి కానీ. అంటే ఎంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే మనకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఇప్పుడుతో కంపేర్ చేస్తే, కానీ ఇక్కడ ఏంటంటే విచిత్రం ఏంటంటే ఆటిజం కేసు మెజారిటీ కేసు నేను చూసినన్ని కూడా ఎన్ఆర్ఐస్ వచ్చాయి, ఎక్కువగా ఫారిన్ నుంచే వచ్చాయి. ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్ కావచ్చు, ఆ క్లైమాటిక్ కండిషన్స్ కావచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే అది వాడు ఇండియాలో పుట్టినా, అమెరికాలో పుట్టినా, కెనడాలో పుట్టినా కూడా ప్రాబ్లం ప్రాబ్లమే కాబట్టి సమస్యను మనం ఫోకస్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఆటిజం సమస్య వచ్చినప్పుడు పేరెంట్స్ చాలామంది గుర్తుపట్టరు, అంటే వీళ్ళకు ఎర్లీ డిటెక్షన్ చాలా తక్కువగా ఉంటుంది. ఈవెన్ చదువుకున్న వాళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు, మామూలు వాళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు. సో ఎర్లీ డిటెక్షన్ గుర్తుపడితే వచ్చే అడ్వాంటేజ్ చాలా ఉంటాయి, అంటే తొందరగా రికవరీ ఛాన్సెస్ ఉంటాయి, మనకి ఫా ఫాస్ట్గా మూమెంట్స్ తీసుకొచ్చేయచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా పాప మాట్లాడట్లేదు, సరిగా వినిపించుకోవట్లేదు. జనరల్గా సిమ్టమ్స్ మీకు ఎలా ఉంటాయంటే పేషెంట్స్లో ఒక పిల్లాడిలో <clears throat> delayed mile stone start అవుతాయి. అంటే పిల్లాడు మనం పిలిచామనుకోండి, బాబు వాడి పేరు పెట్టి పిలిస్తే వాడు పలకడు, రెస్పాండ్ కాడు, వాడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు అంతే. అది ఒక ఫస్ట్ సైన్ మనకి తెలిసిపోతుంది. అంటే ఆ హియరింగ్ క్యాపబిలిటీ అయినా కావచ్చు, ఆ అటెన్షన్ తక్కువగా ఉంది, ల్యాక్ ఆఫ్ అటెన్షన్, కాన్సన్ట్రేషన్ సరిగా ఉండదు పేషెంట్కి, చేసిన పని చేస్తూనే ఉంటాడు ఆ పిల్లాడు, రెస్ట్లెస్నెస్ ఎక్కువగా ఉంటుంది, ఒక చోట కూర్చోలేడు వాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు మీకు ప్రాబ్లంతో. ప్లస్ అమ్మా నాన్న అనమంటే కూడా స్లోగా అమ్మ అనేదానికి కూడా చాలా టూ వర్డ్స్ పలకడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. అంటే మీకు <clears throat> first one two years milestones అని తెలిసిపోతుంది మీకు. ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు మీకు అప్పుడే మనం గుర్తుపట్టాల్సి వస్తుంది. కాల్ తీసుకుంటాం.
ఓకే కృష్ణ గారు నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే చెప్పండి.
సార్ మా బ్రదర్కి మోషన్కి వెళ్ళే దగ్గర ఒక చిన్న ట్యాగ్ లాగా ఉంది సార్.
ఓకే
అది ఇక్కడ చూపిస్తే ఫిజర్ అని చెప్పారు. ఏజ్ వచ్చేసరికి ట్వంటీ సార్.
ఓకే
మోషన్ వెళ్ళేటప్పుడు అదేమి ఇబ్బంది పడట్లేదు, కానీ అక్కడ ట్యాగ్ అనేది అది అలానే ఉంటుంది సార్. దానికి ఎలాంటి ట్రీట్మెంట్ హోమియోలో ఉంటుంది, ఎంత
జనరల్గా మీకు వారు ఫిషర్ అంటున్నారు, మీకు ఫిషర్ వేరు ట్యాగ్ వేరు అవుతుంది. మనకు ఫిషర్ ఏంటి, మీకు ఒక చిన్న గి గరుగు ఒక మనకు కోస్తే ఎలా ఉంటుంది చిన్న షార్ప్గా, అలాంటి ఏరియా యానల్ రీజన్లో ఫామ్ అవుతుంది, అది ఫిషర్ ఫార్మేషన్. పైల్స్ అన్నామనుకోండి, ఒక ట్యాగ్ లాగా మాస్ లాగా తగులుతుంది మీకు, ఒక చిన్న టిష్యూ లాగా, చిన్న గింజలాగా ఉంటుంది. సో the ఫిషరా పైల్స్ అయినా మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అది పైల్స్ అయినా ఫిషర్ అయినా ఫిస్టులా అయినా హోమియోపతి చాలా మంచి డ్రగ్స్ ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గరికి వచ్చే కేసు అయినా కూడా వాళ్ళు సర్జరీ చెప్తేనే వస్తారు కాబట్టి ఈవెన్ పైల్స్ అయినా ఫిషర్ అయితే మనకు రెండు మూడు సార్లు ఆపరేషన్ చేసినప్పుడు తగ్గిన వాళ్ళు చాలామంది వస్తుంటారు. సో ఈ కేసులు మీరు హోమియోపతి పైన డిపెండ్ కావాలి. హోమియో ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పెద్ద వరే ఎంత అవసరం లేదు. మీరు సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం కాకపోవచ్చు, ఎందుకంటే కొన్ని కేసుల్లో తప్పదేమో కానీ మ్యాక్సిమం మెజారిటీ కేసెస్లో నేను చూసిన ninety five percent of cases ఎక్కడా కూడా సర్జరీకి వెళ్ళే అవసరం రాలేదు. కాబట్టి అంత అన్బేరబుల్ పెయిన్ ఉండి భరించలేని అనుకునే వాళ్ళకి ఏమైనా చెప్పాల్సి వస్తుందేమో కానీ వాళ్ళు కూడా మీకు సర్జరీని అవాయిడ్ చేశారు చాలామంది. మేము వెళ్ళాం సార్ ఇక్కడే తీసుకుంటామని, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఇప్పుడు అంత నొప్పి ఉన్న పేషెంట్స్ కూడా ప్రశాంతంగానే ఉన్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా హోమియో డాక్టర్ని కలిసండి, కలవండి. వచ్చి మీరు హైదరాబాద్కి వచ్చినా చూస్తాను. ఒకసారి అది మనకు అది ట్యాగ్ పైల్సా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి వెళ్ళండి, కన్ఫర్మ్ చేసి చెప్పేస్తారు అతను ఏంటి అనేది. ఆ రిపోర్ట్స్ తీసుకొస్తే చూడొచ్చు, ఏం కాదు.
ఓకే, ఏడిహెచ్డికి అటిజంకి డిఫరెన్స్ ఉందా డాక్టర్?
అంటే మీకు ఆటిజంలోనే మనకు గుర్తుపడే మైల్ స్టోన్స్ డిలే అవుతున్నప్పుడు పేరెంట్సే గుర్తుపట్టలేకపోతారు. ఎర్లీ డిటెక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ ఉండాలి దాంట్లో ఎప్పుడు కూడా. ఎప్పుడైనా సరే కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ సోషల్ స్కిల్స్లో కానీ బేసిక్ స్కిల్స్ కానీ తేడా వచ్చింది పేషెంట్లో అని ఒక one and half one year one and half ఇయర్లో తెలిసిపోతాయి అవన్నీ కూడా. పే పాప అబ్బాయిని కానీ పాపను కానీ బాబుని కానీ చూస్తున్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ మీకు కనిపిస్తున్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ కలవాలి, ఇమీడియట్గా ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. ఇది ఆటిజం ఎర్లీ ఆటిజమా, మోడరేట్ ఆటిజమా, సీవియర్ ఫామ్లోకి వెళ్ళిపోతున్నాడని కనుక్కోవాలి మీకు. ఎందుకంటే ఈ పేషెంట్స్ నేను చూసిన పేషెంట్స్ చాలామంది అంటే ఆల్రెడీ డెవలప్ అయిన పేషెంట్స్, చాలామంది ఫోర్ ఇయర్స్ అయిపోయి మన దగ్గరికి వచ్చిన వాళ్ళు, అంటే వాళ్ళు అక్కడ పుట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళు వచ్చి మళ్ళీ అన్నీ చూసుకునేసరికి ఈ ప్రాబ్లమ్ అని తెలిసిన తర్వాత కానీ రాలేదు ఎవరు కూడా. సో వాళ్ళకి కొంచెం డిలే అయింది. కానీ మన ఇండియాలో ఆ ఛాన్సెస్ మనకు దగ్గర ఉన్నాయి. మనం పేరెంట్స్గా మనం చూడగలుగుతాం అన్నీ కూడా మనకు, అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లమ్ ఈజీగా ఉంది కాబట్టి. ఇలాంటి కంప్లైంట్స్ మీకు కనిపించినప్పుడు తప్పనిసరిగా ఎవాల్యుయేషన్ తీసుకోవాలి. ఒకసారి ఓ డాక్టర్ కన్నా కలిస్తే కానీ సైకాలజీ మామూలుగా కౌన్సిలర్స్ కానీ లేదా ఈ మీ కొన్ని కొన్ని హాస్పిటల్స్ దాన్ని ఎవాల్యుయేషన్ చేసే డాక్టర్స్ ఉన్నారు మీకు, వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్ళొస్తే అది ఆటిజమా అని గుర్తుపడితే కనుక తప్పనిసరిగా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం చాలా మంచి పరిష్కారం ఉంటుంది.
మీరు ఇలాంటి కేసెస్ మీద పదిహేను సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి హోమియోపతిలో ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అనేది మీరు
అంటే మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయింది నేను ఈ కేసులు చూసి కూడా. ఎందుకంటే నేను ఓ త్రీ ఫోర్ స్కూల్స్కు చైర్మన్గా ఉన్నాను, మెంటర్గా ఉన్నాను, ప్లస్ చీఫ్ ప్యాటర్న్గా ఉన్నాను. అవన్నీ కూడా మీకు ఒక పేద పిల్లలు ఆర్ఫన్స్ అనమాట, అంటే ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్. సో వాటికి సపోర్టివ్గా ఉండడం వల్ల నేను ఒక డాక్టర్గా ఉండి కూడా ఆ కేసులు ట్రీట్ చేశాను కాబట్టి ఆటిజం స్కూల్స్ కానీ, ఎంఆర్ స్కూల్స్ కానీ, డెఫ్ అండ్ డమ్ స్కూల్స్ కానీ, ఈ మూడు స్కూల్స్ నేను చూసిన స్కూల్స్ ఉన్నాయి. వీళ్ళకి నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ వాడాను, చాలా కంటిన్యూస్గా వాడాను. ఎందుకంటే వీళ్ళంతా కూడా మనపై డిపెండ్ అయిన పిల్లలు కాబట్టి.
వీళ్ళ వన్ టూ ఇయర్స్ వాడిన తర్వాత చాలామందిలో చాలా మంచి స్కిల్స్ డెవలప్ అయ్యాయి. ఈవెన్ వాళ్ళు ఒక స్టేజ్కి ఎలా వచ్చారంటే, మీకు నా వీడియోలు కూడా యూట్యూబ్లో దొరికితే చూస్తే కనుక వాళ్ళు పెళ్లి చేసుకోవాలని ఫీలింగ్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు దాంట్లో. దాంతోపాటు ఇప్పుడు చదువుకున్న పిల్లలు నా టెన్త్ క్లాస్ ఇంటర్కి వెళ్తున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలు మన క్లినిక్ వచ్చేసి బాగా వాళ్ళ దగ్గర మన ప్యాడ్స్ మన దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయి నమస్కారం చేసి వెళ్తుంటారు వాళ్ళు. అంటే అంత డెవలప్ అయిపోయారు. టెన్త్లో మంచి మార్క్స్ సంపాదించిన వీళ్ళందరూ కూడా. అంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి వాళ్ళ ఒక దాంట్లో ఒక అమ్మాయిని చూస్తే మీరు చాలా అందంగా కూడా ఉంటుంది, చాలా అందమైన ఆ అమ్మాయికి ఈ ప్రాబ్లం ఉందా కూడా తెలియదు. అలాంటి ఆ స్టేజ్కి అంత మెచ్యూర్ అయ్యారు వీళ్ళందరూ కూడా. సో టెన్త్ అంటే ఒక రకంగా సిక్స్టీన్ ఇయర్స్ దాటుతానే వాళ్ళకి మంచి ఏజ్లో ఉంటారు. సో టెన్త్ ఇంటర్ కూడా చదివే స్టేజ్లో ఉన్నారంటే దాన్ని బట్టి మనం చెప్పచ్చు హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంది అనేది కూడా చెప్పచ్చు. ఇక్కడ మనము బ్లైండ్గా చెప్పే అవసరం లేదు కాబట్టి. సో ఇలాంటి పేషెంట్స్ చాలామంది నేను చూశాను కాబట్టి వాళ్ళు, కాబట్టి మీరు హోమియోపతి కానీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆటిజం కావచ్చు, ఏడిహెచ్ఏ కావచ్చు, మెంటల్ ఎంఆర్ పిల్లలు కావచ్చు. ఎంఆర్ పిల్లలు కూడా నేను ఎక్కువ మందిని చూశాను. అంటే ఆ స్కూల్లో మీకు ముగ్గురే కామన్గా ఉంటారు, ఎక్కువగా ఆటిజం ఎంఆర్ పిల్లలు ఉంటారు, ఎక్కువ డెఫ్ అండ్ పిల్లలు ఉంటారు. సో ఈ వీళ్ళ వీళ్ళకు ట్రీట్మెంట్ పార్ట్ తర్వాత చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది మీకు దాని ఎఫెక్టివ్ హోమియోపతి. ఎందుకంటే నేనే నేనే ఆశ్చర్యపోతాను. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు మీ ఈ అబ్బాయిని మీ చేతుల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు చిన్నప్పుడు అని చెప్తే నేను ఆశ్చర్యపోతాను. అంత వాడు పెద్దవాడు ప్రసాదంగా నా ముందు కూర్చొని మాట్లాడుతుంటారు, ఏం డాక్టర్ గారు బాగున్నారా అని. అంటే ఆ స్టేజ్కి వెళ్ళిన పిల్లల్ని చూశాను కాబట్టి తప్పనిసరిగా ఆటిజం వస్తే మాత్రం ఆటిజం కానీ ఏడిహెచ్డి కానీ ఎంఆర్ కానీ ఒక మంచి హోమియో డాక్టర్ని అప్రోచ్ కావాలి. ఇక్కడ మీకు మంచి హోమియో డాక్టర్కే వెళ్ళాలి తప్ప ఏదో హోమియోపతి వాడుతున్నామని మాత్రం అనుకోకూడదు. ఒక ఎక్స్పర్ట్ అయి ఉండాలి, క్వాలిఫైడ్ డాక్టర్ అయి ఉండాలి. అందువల్ల ఇలాంటి కేసులు వస్తే మాత్రం తప్పనిసరిగా మీరు తీసుకురండి, పరిష్కారం చూపించే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, కాలర్ ఉన్నారు ఖమ్మం నుండి ప్రసన్న గారు. నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తే అండి, మా బాబు ఇంటర్ చదువుతున్నాడు.
నమస్తే, చెప్పండి.
ఈ మధ్య కొంచెం జ్వరం తగిలిన దగ్గర నుంచి నెగిటివ్ అది టెన్షన్, భయము, కొంచెం థాట్స్ వస్తున్నాయి అంటున్నాడండి. సైకాలజిస్ట్ని కలిస్తే ఓసిడి అని చెప్పారు. ఐదు నెలల నుంచి మందులు వాడుతున్నాం, తగ్గిపోయింది. మరి ఈ సంవత్సరం వాడాలని చెప్పారండి. తగ్గిపోయిందని మానేయచ్చండి? హోమియోపతిలో ఏమన్నా ఉంటాయా?
అంటే మీరు చెప్పిన కేసులో యాంగ్జైటీ, ఆందోళన, భయం అంటున్నారు కానీ ఓసిడి వేరైపోతుంది. ఓసిడి కేసులో భయం కంటే కూడా ఆ భయం వేరు ఉంటుంది. ఆ భయం ఎలా ఉంటుందంటే డోర్ వేయలేకపోతే భయపడుతుంటాడు, తాళం వేయకపోతే భయపడుతుంటాడు, బయట పోవాలంటే భయపడుతుంటాడు, ఏదైనా తాకాలంటే భయపడుతుంటాడు. అంటే ఓసిడి పేషెంట్కి క్లీన్నెస్ ఎక్కువ, జాగ్రత్త, శుభ్రత ఎక్కువ. ఆ పేషెంట్కి టేబుల్ తాకాలంటే భయపడుతుంటాడు, ఏమో దానిపైన ఏమన్నా బ్యాక్టీరియా ఉందో, క్రీములు ఉన్నాయని. తను పెట్టిన ప్లేస్లో ఆ వస్తువు అక్కడ ఉంటేనే వాళ్ళకి ఇష్టమే తప్ప ఏ కొంచెం డిస్టర్బెన్స్ చేసినా తట్టుకోలేరు ఓసిడి పేషెంట్స్. అలాంటి ఇరిటేషన్ వాళ్ళు ఉంటుంది. కానీ మీ అబ్బాయిలో ఓసిడినా యాంగ్జైటీనా ప్రాబ్లం అనేది మనం ఒకసారి చూడాలి. ఒకసారి మీరు తీసుకొస్తే కనుక హోమియోపతిలో తప్పనిసరి పరిష్కారం చూపిస్తాను, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్పిన కేసు ప్రకారం అయితే యాంగ్జైటీ కిందకి వస్తుంది తప్ప ఓసిడి కిందకి రాకపోవచ్చు. భయము, ఆందోళన ఓసిడిలో మీకు చెప్పాను కదా, ఏదైనా వస్తువులు చూస్తే భయము, క్లీన్లీనెస్ లేకపోతే భయం అలాంటి పేషెంట్స్కు. అలాంటివి ఏమైనా ఉంటే మనం ఒకసారి చూసి నేను చెప్పగలుగుతాను. తీసుకురండి, అలోపతి అవసరం లేకుండా కూడా చేయొచ్చు, పెద్ద ఇష్యూ కాదు అది.
ఓకే, మరో కాలర్ గణేష్ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి.
సార్, మా బాబు ఏడిహెచ్డి ప్రాబ్లం ఉంది యాక్చువల్గా.
ఓకే,
బాబు రైటింగ్ ప్రాబ్లం ఉంది యాక్చువల్గా. తర్వాత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి తక్కువ ఉన్నాయి. ఇప్పుడు బాబు సెవెంత్ చదువుతున్నాడు. హలో, బాబు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు.
చెప్పండి. Okay
Is unable to write అనమాట.
ఓకే
యాక్చువల్లీ కాన్సన్ట్రేట్ చేయలేదు. కాకపోతే చదువు స్టడీస్ అంతా కూడా టీచర్ చెప్పింది అండర్స్టాండ్ చేసుకుని దానికి సమాధానాలు అవి బాగానే చెప్తుంటాడు.
ఓకే
కొంచెం ఫ్లాపింగ్ అది ఉంది, సెల్ఫ్ టాకింగ్ ఉంది.
ఓకే.
ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొంచెము.
జనరల్గా మనకి ఏడిహెచ్డిని డయాగ్నోస్ చేశారా వాళ్ళు?
డయాగ్నోసిస్ చేశారు.
ఎవాల్యుయేషన్ చేశారా? ఫిజికల్ ఏజ్, మెంటల్ ఏజ్ ఎంత ఉంది, ఫిజికల్ ఏజ్కి ఎంత ఉంది?
స్వీకార్ ఉపకార్లో ఎల్కేజీ లెవెల్లోంచి చేయించామండి. స్వీకార్ ఉపకార్ అని ఉంది కదా.
స్వీకార్లో చేశారు కదా, సో ఓకే, నో ప్రాబ్లం. జనరల్గా మీకు ఏడిహెచ్డి పెద్ద మేజర్ ఇష్యూ కాదు. ఆటిజం కంటే ఏడిహెచ్డి ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు, చేయొచ్చు, మనం ఇబ్బంది ఏం లేదు. మీరు ప్రాపర్గా పేరెంట్ ఇంటరాక్షన్ సరిగానే ఉంది కాబట్టి, సపోర్ట్ ఉంది కాబట్టి ఒకసారి ఆ రిపోర్ట్స్ తీసుకున్నారు దగ్గర రండి. ఆ సిమ్టమ్స్ ఏవేవి మీకు మ్యాగ్నిఫై అవుతున్నాయి, ఏవేవి కొంచెం ట్రిగ్గర్గా ఉన్నాయో దాన్ని కామ్ ఒక స్టేజ్ నిలిపేస్తాను, ఇన్యాక్టివేట్ చేసేస్తాను వాటిని. ఎందుకంటే ఏడిహెచ్లో మన దగ్గరికి వచ్చే మెయిన్ హైపర్ యాక్టివిటీ, హైపర్ ఇంపల్సివ్నెస్తో వస్తుంటారు. అంటే ఓవర్ ఎక్సైట్ అయిపోతారు వాళ్ళు. వాళ్ళు ఒక చోట వీల్ ఆన్ వీల్ అంటే మీకు ఎలా ఉంటుందో క్లినిక్లో కూర్చుంటారు కానీ పరిగెత్తూ ఉంటాడు, దూకు దూకుతూ ఉంటాడు పిల్లాడు, ఎగిరి ఎగిరి పడుతుంటారు సోఫాల పైన అన్నిటిపైన కూడా. సో మనం ట్రీట్మెంట్ అంతా చాలా కామ్ అయిపోతారు వాళ్ళు. ఓ త్రీ ఫోర్ మంత్స్ నేను చూస్తున్నాను కదా, కామ్ అయిపోయి సోఫాలో కామ్గా కూర్చుంటారు, ఏం మాట్లాడరు వాళ్ళు. అదే మనకి పాజిటివ్ ఇండికేషన్ కూడా అవుతుంది మనకు. మీరు అబ్బాయిని ఒకసారి మీరు కానీ తీసుకురాగలిగితే కనుక తప్పనిసరిగా పరిష్కారం చూపిస్తాను, పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆటిజం అయినా, ఏడిహెచ్డి అయినా, ఓసిడి అయినా, యాంగ్జైటీ న్యూరోస్ అయినా మీకు హోమియోపతిలో చాలా మంచి డ్రగ్స్ ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదు.
Okay. And doctor, piles, fistula, fissures వీటన్నింటికి హోమియోపతి అప్రోచ్ ఏ విధంగా ఉంటుంది?
అంటే జనరల్గా హోమియోపతి డాక్టర్ని అప్రోచ్ అయ్యే మెజారిటీ ఎంట్రీ లెవెల్ చాలామంది వీటి కోసమే అప్రోచ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు సర్జరీ చెప్తేనే హోమియోపతి డాక్టర్ని వెతుక్కుంటారు చాలామంది. పైల్స్ అంటే హోమియోపతి వాళ్ళకి కామన్గా అది సింగ్ రెగ్యులర్ టాపిక్ వాళ్ళకు కూడా. బట్ ఇక్కడ ఏంటంటే పైల్స్ కంటే కూడా ఫిషర్, ఫిస్టులాతో బాగా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు పేషెంట్స్. పైల్స్ కామన్గా సఫర్ అయినా కూడా ఫిషర్ అనేది చాలా అన్బేరబుల్ పెయిన్ వస్తూ ఉంటుంది మీకు పేషెంట్కి. ఆ ఫిషర్తో మీకు పేషెంట్ ఏంటంటే అనలైజింగ్ చెట్టు ఒక కట్లాగా వస్తూ ఉంటుంది. ఆ కట్లాగా వచ్చినప్పుడు ఆ పేషెంట్కి నొప్పి కానీ, బ్లీడింగ్ కానీ, బర్నింగ్ కానీ, పెయిన్ కానీ చాలా అన్బేరబుల్గా ఉంటుంది. అంటే పేషెంట్ ఇలా కూర్చోలేడు ఎక్కడా కూడా. మన దగ్గరికి వచ్చినా కూడా నేను నిలబడే ఉంటాను డాక్టర్ గారు, నా చేత కాదు అంటారు. ఆ పేషెంట్కి మనం రిలీఫ్ ఇస్తే ఆ పేషెంట్కి ఎంత సంతోషపడిపోతాడంటే ఇంక ప్రపంచాన్ని జయించి జయించినంత ఆనందమే ఉంటుంది ఆ పేషెంట్కి. అంటే అంత అన్బేరబుల్ పెయిన్ అది పాపం. సో హోమియోపతిలో మీకు నేను రెగ్యులర్గా చూసే కేసులే కాబట్టి, ఇవన్నీ కూడా చిన్న చిన్న కేసులే కాబట్టి, బట్ సర్జరీకి వెళ్ళే ముందు తప్పనిసరిగా హోమియో డాక్టర్ని కలవాలి. పైల్స్ అయినా, ఫిషర్ అయినా, ఫిస్టులా అయినా. ఎందుకంటే మీకు ఇవి రిలాప్స్ అవుతుంటాయి మళ్ళీ కూడా. చాలామంది ఫిస్టులా కేసులు సర్జరీ చేసినా మళ్ళీ వచ్చిందని చెప్పిన వాళ్ళే నా దగ్గరికి వచ్చారు. ఫిషర్ కూడా చేసిన వాళ్ళు మళ్ళీ నాకు వచ్చింది సార్, పెరి అని యాబ్సెస్ ఫామ్ అయింది, రికరెంట్గా వస్తుంది అని చెప్పిన వాళ్ళే ఉంటారు. వీళ్ళందరూ కూడా అంటే మూడు సార్లు నాలుగు సార్లు చేసుకొచ్చిన వాళ్ళు, అది కూడా ఇక్కడ కూడా బయట చేసుకొచ్చిన వాళ్ళు. అంటే వెల్ డెవలప్డ్ కంట్రీస్లో చేసిన వాళ్ళకు సేమ్ ప్రాబ్లం వచ్చింది, మన దగ్గర చేసిన వాళ్ళకు సేమ్ ప్రాబ్లం వచ్చింది. దీన్ని బట్టి మీకు చూస్తే ఏంటంటే ఒక హోమియో డాక్టర్ని తప్పనిసరిగా మంచి డాక్టర్ని మీరు అప్రోచ్ అయితే కనుక సర్జికల్ ఇంటర్వెన్షన్ లేకుండా మేనేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, కాలర్ ఉన్నారు, శ్రీరాజు నంద్యాల నుండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
సమస్య చెప్పండి.
సార్, ఒక యాక్సిడెంట్ అప్పుడు నాకు హెపటైటిస్ బి అని చెప్పి ఒకటి వచ్చింది.
ఓకే,
అప్పుడు ఈ హెపటైటిస్ బికి ఏమన్నా హోమియోలో మెడిసిన్ ఏమైనా ఉంటుందా?
ఏమన్నారు యాక్సిడెంట్ తర్వాత?
బైక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను ఒక సర్జరీకి వెళ్ళినప్పుడు సర్జరీకి వెళ్ళినప్పుడు నాకు ఈ బ్లడ్ చెకప్ చేసినప్పుడు హెపటైటిస్ ఉంది అని చెప్పి చెప్పారు, పాజిటివ్ అని చెప్పారు.
హెపటైటిస్ బి పాజిటివ్ అన్నారా?
అవును సార్.
ఓకే, రండి రండి. దాన్ని మీరు ఆ రి ఆ రిపోర్ట్ తీసుకున్నాను, నేను మేనేజ్ చేస్తాను. నేను రెగ్యులర్గా చూసే కేసులు అవే కాబట్టి హెచ్ఐవి, హెపటైటిస్ బి, హెర్పిస్ ఎక్కువగా చూస్తుంటాను నేను. ఒకసారి వైరల్ లోడ్ కనుక మీరు చేసుకుని ఉంటే కనుక ఆ రిపోర్ట్ తీసుకురండి. మీరు హెపటైటిస్ బి వచ్చేంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మనిషిని మరేం చంపేది మిమ్మల్ని. అందరూ అనుకున్నట్టుగా ఏదో లివర్ ఫెయిల్యూర్ అయిపోయి చచ్చిపోతామని అంత వర్రీ ఏం అవసరం రాదు మీకు. ఈవెన్ మనం ఇరవై ఐదు కోట్ల వైరల్ లోడ్ ఉన్న పేషెంట్స్ కూడా నా దగ్గర ఉన్నారు. ఎవరికి ఏమీ కాదు, హ్యాపీగానే ఉంటారు ప్రశాంతంగా. లోడ్ కనుక మనం క్లియర్ చేస్తే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది రాదు. కాబట్టి ఒకసారి వైరల్ లోడ్ రిపోర్ట్ కూడా ఉంచి చేసుకొని రండి, లేదంటే నా దగ్గర రండి, నేను చేస్తాను. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. దాని గురించి పెద్దగా మీరేం భయపడాల్సిన అవసరం లేదు. హెచ్ఐవి లాగా మనిషిని చంపే అవసరం లేదు దాంట్లో.
ఓకే, మరో కాలర్ రాజేశ్వరి ఒంగోలు నుండి. నమస్తే అండి,
హలో, నమస్తే మేడం.
సమస్య చెప్పండి.
డాక్టర్ గారు నమస్తే.
చెప్పండి.
సార్ నాకు వర్టిగో ప్రాబ్లం ఉందండి.
ఓకే
అదొకటి, ప్లస్ ఇది అంటే కొంచెం యాంగ్జైటీగా అట్లా ఉంటుంది. ఏదన్నా చిన్న కొద్దిగా గొడవలు కానీ అలాంటివి ఏమన్నా జరిగినా ఏదో ఒంట్లో వణుకు వస్తుంది సార్.
ఓకే, ఏజ్ ఎంతండి ఇప్పుడు?
Fifty one sir.
Okay,
అదే సార్, ఆ ప్రాబ్లమ్స్ ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
జనరల్ జనరల్గా మీకు వర్టిగో అనేది చాలా సింపుల్ సింపుల్ సబ్జెక్ట్, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వర్టిగో అంటే మీకు స్పాండిలైటిస్ వల్ల ఏదైనా వస్తా ఉందా, ఇయర్ ప్రాబ్లం ఏమైనా ఉందా, సైనస్ లాంటివి ఉన్నాయా చూడాలి మనము. జనరల్గా మెజారిటీ కేసులకు మీకు ఇయర్ ప్రాబ్లం కానీ స్పాండిలైటిస్ కానీ ఉంటుంది మీకు. సో అదేమన్నా ఉందంటే దాన్ని హ్యాండిల్ చేసామనుకుంటే తప్పనిసరిగా వర్టిగో తగ్గిపోతుంది. అలా లేకుండా న్యూరలాజికల్గా వర్టిగో వచ్చింటే కూడా దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. సో దాని గురించి మీరు పెద్ద వర్రీ అవసరం లేదు, దాన్ని హోమియోపతి మేనేజ్ చేయగలుగుతాము. యాంగ్జైటీ అంటారా, అది మీకు హార్మోన్స్ వల్ల వచ్చిందా, ఫ్యామిలీ స్ట్రెస్ వల్ల వచ్చిందా, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చిందా మనం చూడాల్సి వస్తుంది. ఈ రెండింటికి లింకులు లేని సబ్జెక్టే కాబట్టి ఇది మీరు రెండింటినీ మనం హ్యాండిల్ చేసుకోవచ్చు. మీరు పెద్ద వర్రీ అవసరం లేదు. ఎందుకంటే యాంగ్జైటీని మేనేజ్ చేయొచ్చు, వర్టిగోని ఇంకా ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఒకసారి మంచి హోమియో డాక్టర్ని కలవండి, కుదరకపోతే హైదరాబాద్కి రండి, తప్పనిసరిగా పరిష్కారం చూపిస్తాను.
ఓకే, అండ్ పీసీఓడిని కూడా ట్రీట్ చేయొచ్చా డాక్టర్ హోమియోపతితో?
పీసీఓడి కూడా చాలా కామన్ ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య పిల్లలు మెచ్యూర్ అవుతూనే కామనెస్ట్ ప్రాబ్లం అదే అవుతుంది. చాలామంది పిల్లలు వస్తున్న వాళ్ళు మనకు సార్ మాకు పీసీఓడి వచ్చింది అని ఏజ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకందరికీ పీసీఓడిలోకి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. అంటే మన అది మన లైఫ్ స్టైల్ వేరియేషన్స్ కావచ్చు కాబట్టి చెప్పలేం కాదు.
సత్యనారాయణ నమస్తే అండి.
ఇది ఆయుర్వేదిక్ అండి హాస్పిటల్
చెప్పమ్మా. హోమియోపతి
హోమియోపతి అంటే దేని దేనికండి?
సత్యనారాయణ గారు, సమస్య ఏదైనా ఉంటే చెప్పండి.
అంటే అంటే నాకు ఈ నడంలో కొంచెం నాలుక మందంగా లాగా అనిపిస్తుందండి, దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
అంటే నువ్వు అడిగేది జనరల్గా అడిగేస్తావు కానీ నాలుక మందంగా ఉందంటే ఎందుకు వల్ల వచ్చిందో నువ్వు చూడకుండా నేను చెప్పలేం కాబట్టి ఏమన్నా నీకేమైనా డైజెస్టివ్ ప్రాబ్లం ఉందా, వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూడాలి. అవన్నీ అవి చూడకుండా మనం ఏం చెప్పలేం. లోకల్గా మంచి హోమియో డాక్టర్ని కలువు నువ్వు, తప్పనిసరిగా నీకు పరిష్కారం కనిపిస్తుంది, పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్ డాక్టర్, పీసీఓడి గురించి.
సో పీసీఓడి సమస్య కూడా మనకి ఈ మధ్య పెద్ద <clears throat> టీనేజర్స్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది టీనేజర్స్లో మనకి ఇది ఈ కామన్ ప్రాబ్లం. ఇది కూడా చాలామంది గుర్తుపట్టలేరు పేరెంట్స్. ఎందుకు పట్టలేరంటే <clears throat> menses delay అవుతుంటాయి, టూ త్రీ మంత్స్ డిలే అవ్వడం కానీ, ఫార్టీ డేస్కి ఫిఫ్టీ డేస్కి రావడం కానీ, త్రీ మంత్స్కి రావడం కానీ, కొందరికి సిక్స్ మంత్స్కి రావడం కానీ అవుతుంది. ఈవెన్ కొందరికి వన్ ఇయర్ కూడా లేకుండా అయిపోతుంటుంది. సో ఈ పీసీఓడి మెన్సెస్ ఒకటే అని చూసుకున్నప్పుడు వాళ్ళు పెద్దగా ఫోకస్ చేయరు. కానీ పీసీఓడి సింప్టమ్స్ చాలా కనిపిస్తాయి. వెయిట్ గెయిన్ అవుతుంటారు, అన్వాంటెడ్ హెయిర్ హెయిర్ డెవలప్ అవుతుంది, మీసాలకు గడ్డం చుట్టూ అవుతుంటుంది, హెయిర్ ఫాలింగ్ ఉంటుంది, స్కిన్ డ్రైనెస్ ఉంటుంది, డాండ్రఫ్ ఉంటుంది, తర్వాత ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ల్యాక్ ఆఫ్ అటెన్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు పేషెంట్ డల్గా ఉంటాడు, డ్రౌజీగా మత్తుగా ఉంటు ఉంటారు. ఈ ఈ అమ్మాయిలు మనకి ఈ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అని ఎప్పుడైనా ఏదైనా ఫ్యామిలీలో పేరెంట్స్ కనిపిస్తే మాత్రం తప్పనిసరిగా ఒకసారి స్కాన్ ఆఫ్ అబ్డామెన్ చేయించాలి. అప్పుడు పీసీఓడి ఉందని చూసుకోవాలి. పీసీఓడి మనం తొందరగా రెక్టిఫై చేసుకుంటే ఆ అమ్మాయిలు కూడా ఈ కంప్లైంట్స్ లేకుండా పోతాయి. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వెయిట్ గెయిన్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ డౌన్ అవ్వడానికి చాలా కష్టమే అవుతుంది. ఎంత హార్మోనల్ థెరపీ ఇచ్చినా కూడా వెయిట్ లాస్ చాలా తక్కువే ఉంటుంది. అందువల్ల మీకు ఏమంటే పీసీఓడి పేషెంట్స్ ఎప్పుడైనా సరే ఈ సిమ్టమ్స్ ఉన్నాయన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా హోమియో డాక్టర్ని కలవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ కేసులో మీకు హార్మోనల్ ట్రీట్మెంట్ ఏమీ లేకుండా మేనేజ్ చేయగలుగుతాం. సో ఇందులో మనం రెగ్యులర్గా చూసే కేసులు కాబట్టి ప్రశాంతంగా పేషెంట్కు అన్నీ తగ్గుతాయి. వెయిటే కాకుండా కూడా ఈ అన్వాంటెడ్ హెయిర్ కావచ్చు, స్కిన్ డ్రైనెస్ కావచ్చు, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఒక లైన్లో పడిపోతాయి పేషెంట్ పీసీఓడి పేషెంట్కు. పెళ్ళి కాకముందే దీన్ని సాల్వ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీకి అదొక అబ్స్ట్రాక్ట్ అయిపోతుంది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా మీకు ఏంటి అదొక ట్రిగర్ ఫ్యాక్టర్ అంటారు. చాలామంది డాక్టర్స్ పీసీఓడి ఉందా నీకు అందుకే కాలేదు అనేస్తారు. సో అది కామన్ రీజన్ చెప్పేస్తుంటారు. సో పెళ్ళి కాకముందే ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కనుక తప్పనిసరిగా ఒక మంచి హోమియో డాక్టర్ కలవండి, పరిష్కారం దొరుకుతుంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, thank you doctor. చాలా విషయాలకు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చారు, మాకు అవగాహన కలిగించారు. Thank you once again. ఇది ఇవాల్టి Ayushmanbhava. చూస్తూనే ఉండండి ten TV.